చాలా హ్యాపీగా ఉంది. రసోతరంగ్ ఇవాళ ఫస్ట్ డే మీది ఫ్రెషర్స్ పార్టీ అని విన్నాను. ఈ రోజైనా ఫస్ట్ డే. చేతులు ఎత్తారు, చేతులు ఎత్తండి. ఫస్ట్ డే నా ఇవాళ? ర్యాగింగ్ ఏం జరగలేదా? లేదా? చెయ్యాలా వద్దా? చెయ్యాలా? అరే ఇక్కడ సార్ మీరు అందరు చైర్మన్ గారు స్ట్రిక్ట్ అనుకుంటా, ఇక్కడ ర్యాగింగ్ అలాంటివి ఉండవు. Yeah, so yes, very happy మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం. Yeah, thank you, thank you అండి. మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా ప్రేమ కావాలి సినిమా వరంగల్లో హండ్రెడ్ డేస్ ఆడింది. మళ్ళీ శంబాల ఈ రోజుల్లో హండ్రెడ్ డేస్ అనేది అంత చాలా చాలా కష్టం కాబట్టి ఒక ఫోర్ వీక్స్ మీరే ఆడించాలి, ఆడిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Cinema December twenty fifth, December November కాదు, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవబోతుంది. Yeah, hi hi boys, how are you? So December twenty fifth ఈ సినిమా థియేటర్స్లో రాబోతుంది. We need all your blessings and love అండి. ఒకటి మాత్రం చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మీరు డిసప్పాయింట్ అవ్వరు. ఈ సినిమా మీ థియేటర్స్కి వచ్చి చూస్తే కొంచెం భయంగా ఉంటుంది. సో ఒకరే రావద్దు, ఎవరినైనా తోడు పెట్టుకొని మీ గర్ల్ ఫ్రెండ్స్తో కానీ అలాగా కొంచెం అమ్మాయిలు, నాకు తెలిసి అమ్మాయిలతో కానీ అట్ the same time గా మీ పేరెంట్స్తో కానీ అందరితోనూ వచ్చి ఈ సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎస్, మా టీం అంతా వచ్చామండి.
ఇక్కడ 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 ఫైవ్ ఉంది.
గర్ల్స్ హాయ్, ఎలా ఉన్నారు? Yeah, enjoy enjoy college life, beautiful moments అండి ఇది. రియల్లీ నాకు ఇలా చూస్తుంటే మిమ్మల్ని అందరితో పాటు కలిసిపోయి మీతో పాటు నేను చదువుకోవాలనిపిస్తుంది. <laughs> అంటున్నారు. So yes, thank you for the warm welcome and what wonderful energy. So మా సినిమా తప్పకుండా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయొద్దు. మంచి హారర్ ఉంటుంది, మైథాలజీ ఉంటుంది, మంచి సస్పెన్స్ ఉంటుంది. అందరం కష్టపడి చేసాం, ఎవ్రీ వన్, మొత్తం టీం కూడా. మా డైరెక్టర్ రాలేదు, ఆయన ఇంకా పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నారు, యుగంధర్ మున్ని అని. ఈ డైరెక్టర్ this film చాలా బాగా తీసాడు ఈ సినిమాని. And at the same time total team effort, Archana కానీ మధు కానీ అలా అందరం అందరం కష్టపడి చేసాం. శివ కానీ, మా ప్రొడ్యూసర్స్ అండి, మా రాజశేఖర్ గారు అండ్ is Mahender Reddy. So వాళ్ళు అన్కాంప్రమైజ్డ్గా ఈ సినిమా నిర్మించారు. ఎక్కడా కూడా ఈ సినిమాకి ఏం కావాలో అంతా తీశారు. అంతకంటే నేను మిమ్మల్ని బోర్ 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 కొట్టదలుచుకోలేదు. సో తప్పకుండా ట్రైలర్ చూసి మీరు అందరూ షేర్ చేయాలి, మీ ఫ్రెండ్స్తో మీ సినిమా గురించి మాట్లాడాలి. డేట్ గుర్తుపెట్టుకోండి, December twenty fifth. Okay, thank you. And trailer trailer చూద్దాం. అండ్ మొన్నే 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 ఈ ట్రైలర్ ప్రభాస్ గారి చేతుల మీద, rebel star, India's biggest star, ఆయన చేతుల మీదుగా ఈ ట్రైలర్ రిలీజ్ చేశారు. ఆయన చేతుల మీద ఏ ట్రైలర్ రిలీజ్ చేసినా అన్ని బ్లాక్ బస్టర్స్. భోజనం చేస్తారా లేదా? మేము తినలేదు. ముందుగా చాలా thanks అందరికి, టీం అందరికి మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. చైర్మన్ గారికి, సంతోష్ గారికి, వరంగల్ సంతోష్ గారికి చాలా చాలా thanks. ఇదంతా బాగా అరేంజ్ చేశారు. Thank you, thank you అండి. చాలా ఎనర్జెటిక్ గా చాలా బాగా మాట్లాడి బాగా అరేంజ్ చేశారు. మొత్తం టీం అందరికీ చాలా thanks అండి. Yeah, thank you very much. So we will see you. So మర్చిపోకండి, December December twenty yeah twenty five Christmas రోజు రిలీజ్ అవుతుంది ఈ సినిమా, మర్చిపోవద్దు.